ఏం అట్లా?
దేశానికి సంబంధించినటువంటి సైనికులకు కూడా ఈ సందర్భంగా కూడా మనం ఒక్కసారి వాళ్ళని స్మరించుకోవాలా. మనలో లేనటువంటి వాళ్ళకి నివాళులు అర్పించాల్సినటువంటి అవసరం కూడా ఈ సందర్భంగా ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆ దిశలో ముఖ్యంగా యువత ముందుకు వెళ్ళాలని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ.
నా ఒక సైడ్కి రానా?
సైడు.
నా సైడ్ ఇవ్వన్నా. నాగరాజన్న, నాగరాజన్న సైడ్కి ఉండు.
పదండి పదండి.
కనపడదాం కదా.
కొద్దిగా రండి నాన్న, కొద్దిగా బ్యాక్ రన్నా. బాగున్నా.
సతీష్ ఇట్లా వచ్చేయి.
కొద్దిగా రా సూర్యరా, బ్యాక్ రా.
గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు శ్రీ ఎన్ అమర్నాథ్ రెడ్డి గారికి స్వాగతం.
సతీష్
ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకు, ఆసుపత్రి సిబ్బందికి, పత్రికా విలేకరులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మొట్టమొదటిసారిగా మరి మన ప్రభుత్వ ఆసుపత్రిలో ఎమ్మెల్యే గారు విచ్చేసి ఈ స్వాతంత్ర దిన సందర్భాన్ని పురస్కరించుకొని ఇక్కడ పతాక ఆవిష్కరణ చేయడం చాలా అమూల్యమైన వరంగా భావిస్తున్నాము.
చేద్దామా? అది డ్యూటీ యాడ్ చేసుకొని వస్తాను మనం.
ముందుగా దేశభక్తి గీతం ఆలపించవలసిందిగా కోరుతున్నాం.
మాతరం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. సుప్రజోమిని పుల్లకుల శోభిని శుభాసిని మధురభాషిని సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
సిబ్బంది గౌరవ వందనం స్వీకరించి పతాక ఆవిష్కరణ చేయవలసిందిగా కోరుతున్నాం. దయచేసి మీరు కొంచెం పక్కకు జరిగితే వాళ్ళు పరేడ్ లాగా
आविष्कार करने के लिए आपका स्वागत है।
నువ్వు ఆ మన్ను ఒడ్డ చేసాను, రాయి వెనకాల మన్ను ఒడ్డ చేసాను.
వారిని తమ అమూల్యమైన సందేశం ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
ఈ రోజుతో భారతదేశానికి 78 సంవత్సరాలు పూర్తి చేసుకుని 79వ సంవత్సరంలో స్వాతంత్ర దినాన్ని మనం జరుపుకుంటున్నాం. ఎందరో మహానుభావులు ఈరోజు మనం స్వేచ్ఛగా ఒక రాజ్యాంగబద్ధంగా జీవిస్తూ ఉన్నామంటే ప్రపంచ దేశాల్లో అన్ని దేశాలతో ధీటుగా మనం ముందుకు వెళ్తూ ఉన్నామంటే స్వాతంత్రం సందర్భంగా ఎంతోమంది మహానుభావులు అసూలు బాసడం జరిగింది. వారందరికీ కూడా మనమందరం కృతజ్ఞతలై ఉండాలని చెప్పి సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా భారతదేశం రకరకాలైనటువంటి సంస్కృతులు, విభిన్న జాతులు, విభిన్న ప్రాంతాల కలయిక భారతదేశం. ఇటువంటి దేశాన్ని సమైక్యంగా ఈరోజు ఉంచగలిగామంటే దానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగమే ఈరోజు మనం వాళ్ళందరినీ కూడా స్వతంత్రంగా దాదాపు 78 సంవత్సరాలు మనమందరం కూడా కలిసి కట్టుగా జీవిస్తూ ఉన్నాం. బాపూజీ గారు ఆయన అహింసతో ఈ దేశాన్ని స్వాతంత్రం తీసుకురావడం, ఎంతో మంది మహానుభావులు స్వాతంత్రం కోసం పోరాడడం మనందరికీ కూడా తెలిసిన విషయమే. ఈ స్వాతంత్ర దినోత్సవం నాడు వారందరినీ కూడా ఒకసారి స్మరించుకొని మనం ముందుకు వెళ్ళడానికి ప్రపంచ దేశాలతో ధీటుగా అన్ని రకాలుగా కూడా టెక్నాలజీ పరంగా కావచ్చు, అభివృద్ధి పరంగా కావచ్చు, అన్ని రంగాల్లో కూడా మనం ధీటుగా వెళ్లాల్సిందిగా ఈ సందర్భంగా కూడా యువతకు కూడా నేను తెలియజేసుకుంటున్నా. మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలను విడకుండా మన దేశ గౌరవాన్ని ప్రపంచ దేశాల నలుమూలలకు చాటే విధంగా బాపూజీ గారు కన్న కలలను సాకారం చేసే విధంగా మనమందరం కూడా కలిసికట్టుగా ఈనాడు ఈ స్వాతంత్ర దినోత్సవం రోజు మనందరం కూడా దానికి కంకణ బద్దులై ముందుకు వెళ్ళాలని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. ప్రపంచ దేశాల్లో ఎప్పుడు ఏ ఇబ్బంది ఎక్కడ మనకు ఎదురైనా ధైర్యంగా ఎదుర్కొన్నటువంటి మన దేశానికి సంబంధించినటువంటి సైనికులకు కూడా ఈ సందర్భంగా కూడా మనం ఒక్కసారి వాళ్ళని స్మరించుకోవాలా. మనలో లేనటువంటి వాళ్ళకు నివాళులు అర్పించాల్సినటువంటి అవసరం కూడా ఈ సందర్భంగా ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆ దిశలో ముఖ్యంగా యువత ముందుకు వెళ్ళాలని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
Thank you sir.
మన హాస్పిటల్లో విశిష్ట సేవలు అందిస్తూ సర్వీసెస్ అందించిన వారికి మెరిటోరియస్ అవార్డ్స్ ఈసారి హెచ్డిఎస్ మెంబర్స్, హెచ్డిఎస్ కమిటీ నిర్ణయించారు. ఈ మెరిటోరియస్ అవార్డు అంటే వాళ్ళకి ప్రశంస పత్రాలు ఇవ్వడానికి. ఈ విధంగా ప్రశంసలు ఇస్తే వాళ్ళు ఇంకా మోర్ ఎంతూజియాజంతో ఇంకా డెడికేటెడ్ సర్వీసెస్ చేయగలరు అనే ఒక ఉద్దేశంతో Doctor Meenakshi, I request to announce the meritorious award.
I give utmost respect to all our guests who had attended here, my colleagues, and most importantly, our remarkable doctors, Dr. Meena Syed, who has been awarded as a meritorious doctor. I request Dr. Meena Syed.
Certificates తీసుకోండి.
It is with immense pride and deep respect that I stand before you today to acknowledge. Next, our head sister,
కొద్దిగా కొద్దిగా.
ఎంత ఉందమ్మా ఇంకా service?
Next, our lab technician, Srimati Kala, Srimati E.
Okay.
Geeta.
Okay madam.
Our junior assistant, Srimati Aisha. Our sanitation supervisor, Mr. Ramakrishna.
Okay madam, కొద్దిగా.
మేడం ఇంకా
ఓకే మేడం, కొంచెం దగ్గర నదికి జాబి. Okay.
Favorite person, most. Thank you so much.
హాస్పిటల్కి వస్తున్నామ్మా.
Right madam.
ఇంకా రిటైర్ అయిన ఫీలింగ్ రాలేదు సార్, ఏదో హాలిడేలో ఉంది.
Okay madam.
డాక్టర్స్కి ఇప్పుడు లైఫ్ లాంగ్ చేయొచ్చు కదా, పాలిటీషియన్స్ డాక్టర్స్కి ఇద్దరికి. Sir sir okay sir, super.
పదండి.
తిరుమల వాడికి చెప్పిన వాడు మంచిగా ఇవన్నీ కూడా మాట్లాడి చేయించు. కొత్త opening
Sir sir okay sir sir sir.
Sudhakar Sudhakar అదే మీరు మీరు అన్నిటి ఆ ముందు ఇది పాప
నా మొబైల్ అన్న, మొబైల్ వెనక పెట్టింది అన్న. అన్న అన్న
ఆర్గనైజేషన్లో ట్రెషరర్ అంటే ఇది ఒకటి వీకోట కూడా ఏరియా. అది ఇంకా ప్రాబ్లం, పోస్ట్ మార్టంకి చాలా ఇబ్బంది ఉంది. వాడు మూమెంట్ అటు కుప్పాని కన్నా పోవాలా లేదా ఇటు పోవాలా, అయ్యో చాలా ప్రాబ్లం. అది మొన్న శాంక్షన్ పెట్టినా
నాగన్న కొంచెం వెనకాలకి పోండి, కొద్దిగా కొద్దిగా.
బాలన్న సార్ ముందుకు రమ్మనవా?
హైట్ ఫ్లోర్ కదమ్మా.
కొంచెం కిందకి కొంచెం.
ఎవరు
నా ఇటే వచ్చింది అందరూ.
అసలు ఆక్సిజనే లేదు. ఇప్పుడు పోస్ట్ ఆపరేషన్లో ఆక్సిజన్ అనేది మస్ట్. పోస్ట్ ఆపరేషన్ ఇప్పుడు ఆక్సిజన్ లేకపోతే పోస్ట్ ఆపరేషన్ సిలిండర్ తెచ్చుకోమా? ముందు ఏమైందంటే సిలిండర్లు తెచ్చుకొని ఆ సిలిండర్లు మోసుకురావాలి కింద నుంచి పైకి. చేయండి అమ్మా, మీరు చేయండి. రైట్ అన్నమ్మా, రైటా లెఫ్టా?
Right
వచ్చిందా? అదేం ఆక్సిజన్ అది.
స్వతంత్ర దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మన ఎంపీ గారు ప్రసాదరావు గారికి, అలాగే మాజీ మంత్రివర్యులు మన ఎమ్మెల్యే గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ఈరోజు ఫస్ట్ టైం పలమనేరు ఏరియా హాస్పిటల్లో ఈ యొక్క స్వతంత్ర దినోత్సవ కార్యక్రమం జరుపుకోవడం మాకు చాలా సంతోషం. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన ప్రతి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అలాగే హాస్పిటల్ సిబ్బంది అందరికీ.
కాబట్టి జనసేన నాయకులకి అలాగే బీజేపీ నాయకులకి కూడా స్వాగతం పలుకుతున్నాము. మరి ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమంలో మూడు విషయాలు మేము మీకు అందరూ కూడా చెప్పదలుచుకున్నాం. మొదటిది, ఆక్సిజన్ పైప్ లైన్ మనకి లేకుండా ఉండేది. అది మన ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో ఆయన సహాయ సహకారాలతో ఆ కార్యక్రమం కూడా ముగించుకొని ఈరోజు ప్రారంభించాము. అలాగే అమరన్న గారు గతంలో మినిస్టర్గా ఉన్నప్పుడు అప్పుడు ఉన్నటువంటి హాస్పిటల్ కమిటీ చైర్మన్ అయినటువంటి బాలాజీ గారికి ఒక మాట చెప్పారు అన్నగారు, నాకు ఇప్పుడు కూడా అది గుర్తుంది. అన్న ఏం చెప్పారంటే, బాలాజీ హాస్పిటల్ ప్రాంతం అంతా గ్రీన్గా ఉండాలా, మంచి చెట్లు పెట్టాలా, క్లీన్గా ఉండాలనేసి అన్నగారు అప్పుడు చెప్పారు. అప్పుడు చెప్పిన మాట ఎందుకన్నా నాకు మళ్ళీ మళ్ళీ అది గుర్తు వస్తా ఉంది. నాకు ఇప్పుడు ఈ అవకాశం ఇచ్చారు హాస్పిటల్ కమిటీలో మెంబర్గా ఇచ్చి ఇక్కడ యాక్టివ్ చైర్మన్గా ఉండి ఇవన్నీ చూసుకొని చెప్పినప్పుడు అన్నగారు 2014 అప్పుడు చెప్పినప్పుడు ఆ మాట బాలాజీ గారు చెప్పినటువంటి మాట గుర్తుండి దాదాపు 50,000 రూపాయలతో అక్కడ ఎదురుగా హాస్పిటల్ ఎమర్జెన్సీ వార్డ్ దగ్గర అక్కడ గార్డెన్ చేపించడానికి కూడా అన్నగారు ఇచ్చిన అవకాశాన్ని నేను చేసుకోవడానికి అవకాశం ఇచ్చారని కూడా తెలియజేస్తున్నాను. ఇకపోతే పేషెంట్స్ అందరూ బెడ్ మీద పడుకుంటారు, వాళ్ళకి అటెండర్స్ వస్తారు, వాళ్ళకి కూర్చోవడానికి బెంచీలు లేకపోతే వాళ్ళు కూడా మంచం పైన కూర్చుంటారు. దానివల్ల చాలా మంచాల ఇరిగిపోయిన పరిస్థితి ఇక్కడ ఉండింది. అప్పుడు సూపరింటెండెంట్ గారు నేను అడిగాను, ఎందుకంటే వీళ్ళకందరూ బెంచీలు వేయట్లేదు మీరు అని అడిగితే బెంచెస్ లేవండి సపరేట్గా అన్నారు. మళ్ళీ మన సూపర్ బజార్ అధ్యక్షుడు బాలాజీ గారిని అడిగినప్పుడు ఆయన సహకారంతో దాదాపు 72 బెంచీలు కూడా చేసినామని తెలియజేస్తున్నాము. ఇకపోతే రాబోయే రోజుల్లో కూడా మన ఎమ్మెల్యే గారి సహకారంతో అలాగే ఎంపీ గారి సహకారంతో అనేక మంచి కార్యాలు ఇక్కడ చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించాల్సిన సూపరింటెండెంట్ గారికి తెలియజేస్తున్నాం.